ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. నేను మీ Anusha. Welcome back to Anu'sway channel. ఈరోజు మన ఛానల్ ద్వారా కరకరలాడే క్యాబేజీ పకోడీ కేవలం 15 నిమిషాల్లో ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు ఆనియన్ పకోడీ, మిర్చి బజ్జీ కాకుండా ఈ విధంగా ఒకసారి క్యాబేజీతో పకోడీ ట్రై చేయండి. ముందుగా ఇంగ్రీడియంట్స్లో చిన్న మీడియం సైజ్ పకోడీకి సంబంధించి క్యాబేజీని తీసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యాబేజీని కట్ చేసిన తర్వాత గోరువెచ్చటి నీటిలో కొద్దిసేపు నానబెట్టుకోవాలి. లేదు అంటే మీరు ఒక 2 మినిట్స్ ఉడికించుకున్నా సరిపోతుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో శనగపిండి అండి, 2 కప్పుల శనగపిండి, తర్వాత 1 కప్పు బియ్యపిండి, రుచికి సరిపడినంతగా ఉప్పు, తర్వాత ఎర్రమిర్చి కారం అండి 1 టేబుల్ స్పూన్, తర్వాత జీరా అండి 1 టేబుల్ స్పూన్, తర్వాత పసుపు. ఈ విధంగా అన్నీ చిన్న టేబుల్ స్పూన్తో నేను యాడ్ చేసుకున్నానండి. క్వాంటిటీ సరిపోతాయి, చిన్న టేబుల్ స్పూన్ క్వాంటిటీ. తర్వాత ఇవన్నీ వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము ముందుగా గోరువెచ్చటి నీటిలో నానబెట్టుకున్నాం కదా క్యాబేజీని, ఈ విధంగా వాటిని వాటర్ అన్నీ వడగొట్టుకొని ఈ విధంగా మనము పిండిలో కలిపేసుకోవాలి. వాటర్ అంతా వడగట్టేసి ఈ విధంగా వేసేసుకొని తర్వాత మీ దగ్గర ఉంటే చాట్ మసాలా ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసుకోండి, రుచికి బాగుంటుంది. తర్వాత 3-4 స్లైసెస్గా కట్ చేసినటువంటి పచ్చిమిర్చిని వేసాను. దాని తర్వాత గుప్పెడు కరివేపాకు ఆకులు. మీ దగ్గర కరివేపాకు లేకపోతే పుదీనా ఉంటే పుదీనా వేసుకోండి, లేదంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు యాడ్ చేశాను. తర్వాత కొన్ని వాటర్, ఒక చిన్న గ్లాసు వాటర్ తీసుకొని మనకి పకోడీ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా నెమ్మదిగా నీళ్లు పోస్తూ తడుపుకోవాలండి. నీరు ఎక్కువగా వేయకూడదు. పకోడీ కన్సిస్టెన్సీ మనకు తెలిసిపోతుంది కదా, ఆ విధంగా తడుపుకొని చాట్ మసాలా ఫైనల్గా యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి ఒక 10 మినిట్స్. తర్వాత వెడల్పాటి కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడేంతగా ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న పకోడీలుగా వేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్గా అయితే ఈ cabbage pakodi పర్ఫెక్ట్గా ఉంటుందండి. అలాగే మన ఛానల్లోని క్యాలీఫ్లవర్తో 65 చేయడం ఎలా అని నేను ఒక రెసిపీ చేశాను. అది కూడా ఒకసారి చూడకపోతే చూడండి, నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఎప్పుడు కూడా ఆనియన్, మిర్చి బజ్జీలు ఇలాంటివి కాకుండా క్యాబేజీ క్యాలీఫ్లవర్తో పకోడీస్ వేయండి, అదిరిపోతుంది ఈవినింగ్ స్నాక్ టైంలో. అంటే క్యాబేజీ క్యాలీఫ్లవర్ ఎక్కువగా మనము కర్రీస్గా తీసుకోవడానికి ఇష్టపడరు మనలో చాలామంది. సో అలాంటి వాళ్ళు ఇలా స్నాక్ రెసిపీలో క్యాబేజీ క్యాలీఫ్లవర్ని యాడ్ చేయండి. పిల్లలు కూడా ఈజీగానే తినేస్తూ ఉంటారు, టేస్టీగా ఉంటుంది కాబట్టి. అయితే ఈ విధంగా క్రిస్పీనెస్ వచ్చేంత వరకు మీరు 2 సైడ్స్ టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. కొంతమందికి ఏంటంటే మరీ క్రిస్పీనెస్ నచ్చదు, కొంచెం మెత్తగా ఉంటేనే తింటూ ఉంటారు పెద్దవాళ్ళు. అలాంటి వాళ్ళు మరీ డీప్ ఫ్రై చేయకుండా కొంచెం లిటిల్ బిట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. నేనైతే ఇక్కడ 2 సైడ్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీనెస్ వచ్చేంత వరకు ఫ్రై చేశానండి. మీకు మరీ ఫ్రైనెస్ వద్దు అని అనుకుంటే ఆ విధంగా చేసుకోండి, లైట్ ఫ్రై అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండి మన cabbage pakodi కూడా రెడీ అయిపోయింది. మీరైతే ఈవినింగ్ tea time స్నాక్గా తీసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఇలా cabbage pakodi చేసి పెట్టండి. టేస్ట్కి టేస్ట్, కొత్త రెసిపీ తిన్నామన్న ఫీలింగ్ కూడా మనకు వస్తుంది, అంతే కదండి. ఓకే, ఈ విధంగా అయితే నేను మిగిలిన పకోడీలన్నీ కూడా వేసేసాను. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేట్లాగా మనకి బయట మిర్చి బండి దగ్గర కనిపించే పకోడీలాగే ఉంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి, టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా కుదిరింది. ఈ tea time స్నాక్ని నేనైతే మన రెడ్ సాస్తో తిన్నానండి. మీరు టీకి స్నాక్గా తీసుకోండి, కాఫీగా కూడా తీసుకోండి స్నాక్గా. కొంతమంది ఏంటంటే ఈవినింగ్ జ్యూస్ కూడా తాగుతూ ఉంటారు, ఆ జ్యూస్కి కూడా సైడ్ స్నాక్గా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ cabbage pakodi. సో నచ్చింది కదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఎలా కుదిరిందో నాకు డిస్క్రిప్షన్లో కమెంట్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అందిస్తున్నటువంటి మన Anu's way ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయాలి కదండి. Okay, subscribe, like, share Anu's way ఛానల్ని. అలాగే మీరు కూడా ఈరోజే ట్రై చేయండి ఈ రెసిపీని. ఇలా ఎంకరేజ్ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you very much.